అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఈ మహాగని విత్తనాల గురించి తెలియజేస్తున్నాను. ఈ మహోగని విత్తనాలు వచ్చేసి ఆ మామూలుగా షుగర్ వ్యాధి అంటే చక్కెరకాయలో ఉన్నవాళ్ళు, మధుమేహం ఉన్న వాళ్ళకి ఇది ఈ విత్తనాలను తింటే తగ్గిస్తుందని అంటారు. తర్వాత రక్తపోటు కూడా తగ్గిస్తుందని చెప్తారు. ఒక విత్తనం ఒలిస్తే ఆ రకంగా ఉంటుందన్నమాట. తెల్లగా ఉంటుంది లోపల, చాలా చేదు కూడా ఉంటుంది ఇది. కానీ దీన్ని వాడే ముందు తప్పకుండా మీరు వైద్యుల సలహా మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఒలుస్తున్నారు చూడండి ఆడ, అట్లా ఒలిస్తే ఆ విత్తనం అనేది బయటకు వస్తుందన్నమాట. కానీ ఇది మనం వాడేటప్పుడు తప్పకుండా వైద్యుల సలహా మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒలుస్తున్నారు కదా ఆ విత్తనాలని, అట్లా పొప్పి బయట తీసేసి అవి లోపల తెల్లగా మన బాదాం టైప్లో ఉంటాయి. వాటిని మనం రోజు పొద్దున్న పరిగడుపున అన్నం తినేక అర్ధగంట ముందు తినాలన్నమాట. ఒక విత్తనాన్ని రెండు మూడు ముక్కలు చేసుకొని మనం మాత్రలాగా నీళ్ళు వేసుకొని అది మింగేయాలంట, పొద్దున కానీ సాయంకాలం కానీ. ఈ మహోగనిని మాత్రము స్కై ఫ్రూట్ అంటారు, తర్వాత అడవి బాదాం అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఇది షుగర్కి అయితే మంచిదని చెప్పేది నేను విన్నాను. కానీ మీరు వాడాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, లేదంటే ఆయుర్వేదిక వైద్యుల దగ్గరికి పోయి మీరు అడిగి దీన్ని వాడటం మంచిది. నమస్తే.